అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. ఇస్లాం ధర్మంలో ఫిర్కాల కారణంగా ముస్లింలు సమాజాలకు విడిపోతున్నారు. కొన్ని తెలిసి కొన్ని తెలియక ముస్లింలు తప్పులు చేస్తున్నారు. ఒక విషయం ఒక అవగాహన తప్పనిసరి అవుతుంది. ఏదన్నా విషయం ఉంది అంటే దాని అవగాహన కోసం దానిని గురించి తెలుసుకోవాలి. మరి firqa అంటే ఏంటి, జమాతు అంటే ఏంటి మాకు తెలియనప్పుడు మేము దాన్ని తిరస్కరిస్తాము, కాదు అనుకుని వేరేగా వచ్చేస్తాము. అందరం కలిసి ఉండాలి, ఇలా వేరువేరుగా నుంచోకూడదు, ఈ విధంగా చెప్పుకుంటాము. మరి కలిసి ఉండాలి అన్నప్పుడు ఎలా కలిసి ఉండాలి? అభిప్రాయాలు వేరుగా ఉన్నా ఒకే చోట నిలబడాలా? వేరువేరుగా ఉండి ఒకే అభిప్రాయం చూపించవచ్చా? మరి దేన్ని firqa అంటారు, దేన్ని jamat అంటారు అనేది మనకు తెలిసి ఉండాలి. jamat ఒక పరిచయం, firqa ఒక పరిచయం. ఇందులో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు దేన్ని ఖండించారు, అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా దేనిని ఖండించాడు అనేది మనకు తెలిసి ఉండాలి. మరి మొదటగా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు, యా అయ్యుహన్నాసు ఇన్నా ఖలక్నాకుం మిన్ దకరిన్ వ ఉన్సా వజఅల్నాకుం షుఊబన్ వ ఖబాయిల లితఆరఫు. ఓ మానవులారా, మేము మిమ్మల్ని మగ మరియు ఆడవారిలాగాను సమాజాలుగాను జాతులుగాను విభజించాము. ఇది మిమ్మల్ని మీరు పరిచయం చేసుకోవటం కోసము అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు. అంటే మన పరిచయం కోసము వీళ్ళు మగోళ్ళు, వీళ్ళు ఆడోళ్ళు, వీళ్ళు ఫలానా ప్రాంతం వాళ్ళు, వీళ్ళు ఫలానా భాష మాట్లాడేవాళ్ళు, ఇది ఒక పరిచయం కోసము. ఈ పరిచయం లేకపోతే అనుమానాలు, మీరేంటి, ఎక్కడి వాళ్ళు, ఇవన్నీ ఆరా తీయాలి. ఇంత శ్రమ అవసరం లేకుండా ఫలానా అంటే అయిపోయింది. దీని కారణంగా ఏమన్నా విభేదాలు ఉన్నాయంటే ఏమీ లేవు, అక్కడి వాళ్ళు మేము ఇక్కడి వాళ్ళము అయిపోయింది. ఇన్న అక్రమకుం ఇందల్లాహి అత్కాకుం. వాస్తవానికి అక్కడున్న ఇక్కడున్న ఇంకొక ప్రాంతంలో ఉన్న అల్లాకు భయభక్తులు చూపించే వాళ్లే గొప్పవాళ్ళు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. అల్లాకు భయభక్తులు చూపించే వాళ్లే అల్లాకు ఇష్టము అని తెలియచేశాడు. ఇన్నల్లాహ అలీమున్ ఖబీర్, అల్లాహ్ ప్రతి దాన్ని గురించి పూర్తి అవగాహన కలిగిన వాడు అని చెప్పడం జరుగుతుంది. మరి జమాతులు ఏంటి అనేది కనుక చూసుకున్నట్లయితే ఇవి కూడా ఒక పరిచయాలే. ఖురాన్ గ్రంథంలో ఒక వాక్యం ద్వారా ఈ జమాతులను అర్థం చేసుకుందాము. వస్సాబిఖూనల్ అవ్వలూన మినల్ ముహాజిరీన వల్ అన్సార్. ఎవరైతే మొట్టమొదటిగా ఇస్లాం స్వీకరించారో వారు ముహాజిర్లలో నుండి కావచ్చు, అన్సార్లలో నుండి కావచ్చు. వల్లదీన తబఊహుం బిఇహ్సాన్, మరి ఎవరైతే వీరిని అల్లాహ్ కోసం అనుసరిస్తున్నారో రదియల్లాహు అన్హుం వరదు అన్హు, అల్లాహ్ వీరిని ఇష్టపడ్డాడు, వీరు కూడా అల్లాహ్ను ఇష్టపడ్డారు అని తెలియచేయటం జరిగింది. మరి ఇది ఒక పరిచయము. ముహాజిర్లు మక్కా నుండి ఇల్లు వాకిలు వదిలేసుకొని ఇస్లాం కోసం ఎవరైతే మదీనాకు హిజ్రత్ చేశారో వీళ్ళని ముహాజిర్లు అని చెప్పడం జరుగుతుంది. అన్సార్లు ఎవరైతే మదీనాలో ఉండి మక్కా నుండి వచ్చిన వారిని ఆదుకున్నారో, తన సొంత అన్నదమ్ముల కంటే ఎక్కువ ప్రేమించారో వాళ్ళని అన్సార్లు అని చెప్పడం జరుగుతుంది. ఇవి కేవలం ఒక పరిచయం మాత్రమే. ఇది ఒకరిని తక్కువ చేసే విధంగాను ఇంకొకరిని ఎక్కువ చేసే విధంగాను ఏమీ లేదు. ఒక పరిచయం. అల్లాహ్ కోసం వారు అక్కడ ఆ శ్రమ చేశారు, అల్లాహ్ కోసం వీరు ఇక్కడ ఈ శ్రమ చేశారు. ఈ పరిచయము కొంచెం అవసరము. పరిచయం లేకుంటే ఏమవుతుంది? పరిచయాలు లేకపోతే అందరు కలిసి ఉండొచ్చు కదా అంటే ఉండొచ్చు, అభ్యంతరాలు అంటూ ఏమీ లేవు. మరి ఇప్పుడు మన దగ్గర జమాతులు ఉన్నాయి, అలాగే ఫిర్కాలు కూడా కనిపిస్తున్నాయి. వీటిని ఎలా అర్థం చేసుకుంటాము అంటే, firqa అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖుర్ఆన్ గ్రంథంలో ఏం తెలియచేశాడు? వాతసిము బిహబ్లిల్లాహి జమీఅన్ వలా తఫర్రఖూ. మీరు అల్లాహ్ యొక్క తాటిని దృఢంగా పట్టుకోండి, విభేదాలలో ఫిర్కాల వారిగా విడిగా ఉండకండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియచేశాడు. మరి అల్లాహ్ యొక్క తాడేంటి? అల్లాహ్ ఏదన్నా తాడు ఆకాశం నుంచి కిందకు వదిలాడా? లేదా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏదన్నా తాడు ఇచ్చి వెళ్ళారా? అల్లాహ్ యొక్క తాడు అనగా అల్లాహ్ యొక్క ధర్మము, అల్లాహ్ మరియు ఆయన ప్రవక్త యొక్క బోధనలే అల్లాహ్ యొక్క తాడు. ఆ తాటిని మనం దృఢంగా పట్టుకోవాలి. ఆ విషయాలలో, ఆ సిద్ధాంతాలలో ఎక్కడ కూడా ఏ సమయంలో కూడా విభేదించకూడదు. మరి సున్నీ షియా ఇవి ఫిర్కాలు ఏంటివి? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారితో పాటు ఎంతమంది అయితే సహాబాలు ఉన్నారో వాళ్ళందరూ కూడా రదియల్లాహు అన్హుం వరజు అన్హు, అల్లాహ్ వీరిని ఇష్టపడ్డాడు, వీరు కూడా అల్లాహ్ను ఇష్టపడ్డారు. ఒక శుభవార్త ప్రపంచంలోనే ఇవ్వటం జరిగింది. ప్రతి సహాబీ కూడా తానుండే ప్రాంతంలో అతన్ని ప్రేమించేవాళ్ళు, అతన్ని అభిమానించే వాళ్ళు ఉంటారు. మరి ఒక సమాజం ఎలా తయారైంది? అలీ రజిల్లాహు తలాను గారు, హసన్ హుసేన్ రజిల్లాహు తలాను గారులను వీరు ఖిలాఫత్కి ఎక్కువ హక్కుదారులు అని చెప్పింది. సరే, వాళ్ళ అభిమానం కాదనకూడదు. కానీ ఆ తర్వాతి తరాల్లో ఏం మార్పు వచ్చింది అంటే, లేదు వీళ్ళు ఖిలాఫత్ మాత్రమే కాదు, ప్రవక్త పదవి కూడా వీళ్ళ దగ్గర ఉండాల్సింది అసలు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి వచ్చింది అని అన్నారు. అలాగే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి తర్వాత సహాబాలంతా అవిశ్వాసులుగా, కాఫిర్లుగా మారిపోయారు. కేవలం అలీ రజిల్లాహు తాలాను గారు మాత్రమే, ఆయనతో పాటు ఉన్న కొద్ది మంది మాత్రమే ముస్లింలు అని వాదించేవాళ్ళు ఒక firqa. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఏమన్నాడు? ఫైన్ ఆమనూ బిమిస్లి మా ఆమంతుం బిహి ఫఖద్ ఇహ్తదౌ. మీరు గనక సహాబాలలాగా, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క సహచరులలాగా మీరు నడుచుకున్నట్లయితే, అమలు పరిచినట్లయితే మీరు రుజుమార్గం మీద ఉంటారు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. సహాబాలలాగా ప్రతి సహాబీ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారితో ఎంతమంది అయితే సహాబీ ఉన్నారో అంతమందితో, అయితే ఎంతవరకు వారి దగ్గర ప్రవక్త గారి గురించి సమాచారం పూర్తిగా ఉన్నప్పుడు, లేనప్పుడు మేము కూడా ఏం చేసేయలేదు. ఉన్నప్పుడు వారిని 100% అనుసరించాలి. ఇది ఖురాన్ యొక్క సూత్రము. కాదు వాళ్ళలో అసలు ముస్లింలే కాదు అంటే అది ఒక firqa. షియా అన్న వర్గం వేరైపోయింది. సున్నీ అహ్లే సున్నత్ వల్ జమాత్ అన్న వర్గం వేరైపోయింది. ఇవి ఫిర్ఖాలు. అల్లాకు ఇవ్వబడిన విశ్వాసాల్లో ఇంకొక firqa వచ్చింది. అల్లా యొక్క పేర్లు లేదా అల్లా యొక్క గుణగణాలంటూ ఏమీ లేవు అని వాదించడానికి ఒక firqa వచ్చింది. ఇవి ఇస్లాం యొక్క మూల సూత్రాలు. ఖురాన్లో అల్లాకు ఉన్నటువంటి గుణగణాలు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అల్లాకు చెప్పినటువంటి పేర్లు ఇవేమీ లేవు అని చెప్పి ఒక firqa వచ్చింది. ఇది ఒక firqa. అలాగే విధి రాత అనేది, తల రాత అనేది ముందు మనం ఏదైతే చేస్తామో ఆ తర్వాతే అల్లా రాపిస్తాడు లేదా రాస్తాడు అనేది ఒకటి. అలాగే అల్లా రాశాడు కాబట్టి మేము ఇలా ఉన్నాము, ఇందులో మా తప్పేమీ లేదు, అల్లా రాశాడు కాబట్టే మేము ఇట్లా ఉన్నాము అని చెప్పేవాళ్ళు ఇంకొంతమంది తయారయ్యారు. ఇది ఒక firqa, ఇది ఒక పరిచయం కాదు, ఇది ఒక firqa, ఇది ఒక జమాతు కాదు, ఇది ఒక firqa. ప్రవక్త గారి మూల సిద్ధాంతాలలో, మూల విశ్వాసాలలో విభేదం చూపించింది కాబట్టి ఇది ఒక firqa. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా తెలియచేశారు, తఫ్తరికు ఉమ్మతి అలా సలాసిన్ వ సబഈన firqa, నా ఉమ్మతు 73 వర్గాలుగా చీలిపోతుంది. వాహిదతున్ ఫిల్ జన్న, అందులో ఒకటి స్వర్గానికి చేరుకుంటుంది అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియచేశారు. ఇప్పుడు ఆ ఒక్క వర్గం ఏమిటి అనేది గనక ఖురాను మరి హదీసులలో వెతికినప్పుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమన్నారు? మా అన అలైహి వస్హాబీ, నేను దేనిపై అయితే ఉన్నానో మరియు నా సహచరులు దేనిపై అయితే ఉన్నారో అదే ఆ firqa అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియచేశారు. ఈ మాట ఖురాన్ గ్రంథము మనకు ధృవీకరిస్తుంది. ఫైన్ ఆమను బిమిస్లి మా ఆమంతుం బిహి ఫఖద్ ఇహ్తదౌ, మీరు గనక సహాబాలలాగా ప్రవక్త గారి శిష్యులు మరియు సహచరులలాగా అనుసరించినట్లయితే, జీవించినట్లయితే మీరు రుజుమార్గం మీద ఉంటారు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియచేశాడు. మరి వాళ్ళలాగా జీవించాలి అంటే వాళ్ళ గురించి తెలిసి ఉండాలి, వాళ్ళ గురించి అవగాహన పూర్తిగా ఉండాలి, అప్పుడే వాళ్ళలాగా జీవించగలము. వాళ్ళు ప్రవక్త గారి గురించి ఏ సిద్ధాంతాలైతే మనకు నేర్పించారో, ప్రవక్త దగ్గర నుంచి ఏ సూత్రాలైతే, ఏ ఆచారాలు, ఏ పద్ధతులైతే మన దాకా చేరవేశారో వాటిని మనం నమ్మి ఆచరిస్తేనే వాళ్ళలాగా జీవించినట్లు. కాదు వాళ్ళు వేరు మేము వేరు, మేము విడిగా ఆచరిస్తామంటే అప్పుడు ఇంకొక firqa మొదలవుతుంది. ప్రవక్త గారి మాటలే లేవు, హదీసులే లేవు, ఇంకేమీ లేవు అని వాదించే ఒక firqa కూడా బయటికి వచ్చింది. అదే మున్కిరీన హదీస్, హదీసు తిరస్కారులు అనే firqa. అంటే హదీసులే లేవా? ఇది ఒక firqa. మరి ఆ ఫిర్కాలో కొన్ని జమాతులు, కొంతమంది సగం హదీసులు కరెక్ట్ అంటారు, ఇంకొంతమంది పావు వంతు హదీసులు కరెక్ట్ ఏమో అని అనుకుంటారు, ఇంకొంతమంది వాస్తవానికి పూర్తి హదీసులే లేవు అని భావిస్తారు, ఖురాన్ ఉంది అంటే అదొక్కటి ఉందని భావిస్తారు. ఇది ఒక firqa. అలీ రజియల్లాహు తఆలా గారిని అభిమానించే వాళ్ళు ఒకవైపు, ముఆవియా రజియల్లాహు తఆలా గారిని అభిమానించే వాళ్ళు ఒకవైపు, ఈ విధంగా నుంచున్నారు.
ఈ విధమైనటువంటి అభిప్రాయాన్ని చూపించారు. వీళ్ళు ఫిర్కాల కాదు, జమాతులు. వీళ్ళ అభిప్రాయాలు వేరు కాబట్టి రెండు పరిచయాలు. ఈ పరిచయాలే జమాతుల కింద వివరించటం జరుగుతుంది. ఆ తర్వాతి కాలాల్లో కూఫా ప్రాంతంలో ఎవరైతే చదువు నేర్చుకున్నారో అక్కడ ఇమాం అబూ హనీఫా రహమతుల్లాహి గారు ఖురాన్ హదీసు బోధించారు, నేర్పించారు. కాబట్టి వాళ్ళు హనఫీ అన్న పరిచయం పొందారు. ఎవరైతే మదీనా ప్రాంతంలో నేర్చుకున్నారో వాళ్ళందరూ కూడా మాలిక్, ఇమాం మాలిక్ రహమతుల్లాహి గారు అక్కడ ఖురాను హదీసు బోధించారు కాబట్టి మాలికి అన్న ఒక పరిచయాన్ని పొందారు. ఇది ఒక పరిచయం మాత్రమే, మేము అక్కడ నేర్చుకున్నాము అని వివరించడం కోసము. నేను ఇక్కడ పుట్టాను అని చెప్పానంటే మీరు వేరు నేను వేరు అని కాదు. నేను ఇక్కడ పుట్టాను, నా ప్రాంతం ఇది, నా భాష ఇది, ఇది పరిచయం మాత్రమే. దీన్ని తీసుకొచ్చి ఫిర్కాల్లో జమాతులో ఈ హదీసుల కారణంగా ఫిర్కాలు వస్తాయి, వేరుగా ఉండకూడదు అంటున్నారు. అద్భుతమైనటువంటి మాట. కానీ ప్రవక్త గారి మాటల్లో ఏదన్నా అర్థమవనప్పుడు ఏం చేయాలి? ఖురాను మరి హదీసుల్లో వెతకాలి. ఖురాను హదీసులే మనకు ఆధారము. ప్రవక్త గారి సహచరులే మనకు వివరించారు. ఇది మాట ఇది, ఈ మాటకి ఏ అర్థము, ఈ మాటకి ఏ అర్థం కాదు అని వాళ్ళు వివరించినట్లు మనం ఆచరించాలి. అప్పుడే మనం సక్రమంగా ఉంటాము. కాబట్టి జమాతు, firqa, ఖురాను, హదీసు ఇవన్నీ తెలుసుకోవాలి. తెలియనంత వరకు విభేదించుకుంటూనే ఉంటాము. మై యురిదిల్లాహు బిహి ఖైరన్ యుఫక్కిహు ఫిద్దీన్. ఎవరికైతే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మంచి చేయాలనుకుంటాడో ధర్మం యొక్క అవగాహన అతనికి ప్రసాదిస్తాడు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. కాబట్టి ధర్మం యొక్క అవగాహన మన దగ్గర ఉండాలి. ఫిర్కాల వారీగా ఉండకూడదని చెప్తూనే ఫిర్కాలుగా మారిపోతాము. కాబట్టి చదవాలి, అర్థం చేసుకొని ఆచరించాలి అని ఖురాను హదీసులు మనకు ఆహ్వానిస్తున్నాయి.